రేపే somavaram, అలానే పదిహేనవ తారీఖు అంటే శ్రీరామనవమి కంటే ముందు వస్తున్నటువంటి somavaram. కాబట్టి Repu somavaram రోజు ఇంటి సింహద్వారం ముందు భాగంలో ఒకే ఒక్క thamala pakutho ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇక dabbu అనేది గాలిలాగా దోసుకు vasthune vuntundi. somavaram రోజు ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజు చేసే ప్రతి పరిహారం అద్భుత ఫలితాన్ని ఇవ్వటమే కాదు, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది, గ్రహాల యొక్క చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. కాబట్టి Repu somavaram రోజున ఎవరైతే ఈ ఒక్క ఆకుతో ఈ పరిహారాన్ని ఇంటి సింహద్వారం ముందు భాగంలో చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టం కూడా ఉండదు. అయితే somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున శివుణ్ణి పూజించిన, అభిషేకించిన మన యొక్క దరిద్రం తొలగిపోతుంది, తీరని కోరికలు తీరిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతాము. somavaram రోజున శివుణ్ణి ఏ విధంగా పూజించినా కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. శివుడు అభిషేక ప్రియుడు. ఎంతటి తీరని కోరికలు ఉన్నా, లేదా ఆర్థికంగా ఏవైనా కష్టాలు అనుభవిస్తున్నా, లేదా ఏవైనా చాలా చెప్పుకోలేని సమస్యలు ఉన్నా, అన్ని దారులు మో మోసుకుపోయినా, ఆర్థికంగా అష్ట కష్టాలు అనుభవిస్తున్నా, ఏ దారి లేకపోయినా సరే ఖచ్చితంగా ఆ శివుణ్ణి భక్తి శ్రద్ధగా పూజించినా, లేదా శివుని యొక్క అనుగ్రహం కోసం పరితపించిన, శివనామం అంటే పంచాక్షరి నామాన్ని జపించిన, అంటే ఓం నమః శివాయ అనేది పంచాక్షరి మంత్రం. ఈ పంచాక్షరి మంత్రాన్ని somavaram రోజు పదకొండు సార్లు నిర్మలమైన మనస్సుతో మనస్సుని దైవంపై నిమిత్తం చేసి ఎవరైతే ఈ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో లేదా ఒక్క బిల్వదళాన్ని పరమశివునికి సమర్పిస్తారో అలాంటి వారికి కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. కాబట్టి ఎవరైతే somavaram రోజున శివుణ్ణి అభిషేకిస్తారో లేదా పరమశివుణ్ణి పూజిస్తారో లేదా శివుడికి బిల్వదళాన్ని ఉమ్మెత్త పుష్పాన్ని సమర్పిస్తారో అలాంటి వారికి కష్టాలు ఉండవు. అంతేకాదు ఇక ఎలాంటి సమస్యలైనా తొలగిపోయి పరమశివుని అనుగ్రహానికి పాత్రులు కావాలి, శివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ప్రతి somavaram కానీ లేదా పదకొండు సోమవారాలు కానీ సంకల్పించుకొని ఒక రెండు ఉమ్మెత్త కాయలను తీసుకొని వాటిని దీప ప్రమిదల్లాగా తయారు చేయాలి. అంటే ఉమ్మెత్త కాయలను దీప ప్రమిదలాగా తయారు చేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఈ ఉమ్మెత్తకాయల దీపం అంటే శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త పుష్పాలు అన్నా ఉమ్మెత్త చెట్టు యొక్క వేరు అన్నా చాలా ఇష్టం.
ఇక పూర్తిగా చెప్పాలి అంటే ఉమ్మెత్త చెట్టు అనేది శివుడికి చాలా ఇష్టం. ఈ చెట్టు ఆకులతో లేదా ఈ చెట్టు పువ్వులతో, వేరుతో, కాయలతో ఎలాంటి పరిహారం చేసినా సోమవారం రోజు మంచి ఫలితం వస్తుంది. అయితే మీ ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలు ఉండకుండా ఉండాలి అన్నా, ఇంట్లోకి డబ్బు దూసుకు రావాలి అన్నా సరే ఉమ్మెత్త చెట్టు యొక్క ఉత్తరం వైపు ఉన్నటువంటి ఒక చిన్న వేరు ముక్కను సేకరించండి. అది కేవలం ఉత్తర వైపు నుండి, అంటే చెట్టు యొక్క ఉత్తరం వైపుకున్నటువంటి వేరుని చిన్నగా గొయ్యిలా తీసి దానిని సేకరించి తరువాత మట్టిని యథావిధిగా కప్పివేసి చెట్టుకి నీరుని పొయ్యాలి. చెట్టుకి ఎలాంటి హాని అనేది కలగకూడదు, ప్రకృతికి ఎలాంటి హాని జరగకూడదు. అలా మాత్రమే ఈ వేరుని సేకరించాలి. అప్పుడే ఫలితం అద్భుతంగా ఉంటుంది. మనం ఏ పరిహారం చేసినా ఎవరిని హింసించకుండా, బాధ పెట్టకుండా, మనం ఎవరిని అంటే కనీసం ప్రకృతిని కూడా మనం ఏ విధంగా హాని కలిగించకుండా మనం పరిహారం చెయ్యాలి. అప్పుడే మనకు ప్రకృతి కూడా సహాయం అవుతుంది. అంటే మన కోరిక తీరడానికి ప్రకృతి కూడా మనకు తోడుగా ఉంటుంది. ఇక ప్రకృతి అనేది చాలా ముఖ్యం. మనం ఏదైనా పని చేసేటప్పుడు మనకు దైవానుగ్రహంతో పాటు ప్రకృతి కూడా సహకరించాలి. అప్పుడే మనము సంపూర్ణంగా విజయాన్ని సాధిస్తాము. కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉండాలి. ఇక ప్రకృతి అనుగ్రహం అనేది లభించాలి అన్నా, లేదా ప్రకృతి యొక్క మనకు అండ ఉండాలి అన్నా, దైవానుగ్రహం ఉండాలి అన్నా పంచభూతాలు కూడా మనకు సహకరించి దరిద్రాన్ని తొలగించి మన యొక్క దైవశక్తి అనేది మన కోరికకు తోడయ్యి ఖచ్చితంగా మనం చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అన్నా మనం ఎలాంటి పక్షులకి కానీ చెట్లకి కానీ దేనికి హాని చేయకూడదు. ఇక ఈ విధంగా ఉమ్మెత్త వేరుని సేకరించి నీటిగా మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి వేయాలి. తరువాత దానిని ఒక చిన్న ఎర్రని వస్త్రంలో లేదా తెల్లని వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. అందులో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసి మూటలాగా కట్టి వీలుంటే అందులో ఒక పీచు తీయని కొబ్బరికాయను ఐదు రూపాయల కాయని కూడా వెయ్యండి. ఇవన్నీ వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారం లోపల వైపున రేపు సోమవారం రోజు కడితే గనక మీ ఇంటికి ఎలాంటి దరిద్రం అనేది రానే రాదు. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. శివుని అనుగ్రహంతో పీడకలలు రావు, భయంకరమైనటువంటి చెడు కలలు రావు, చెడు ప్రయోగాలు తొలగిపోతాయి, దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎలాంటి చెడు శక్తులు మీ ఇంటిని కానీ మీ కుటుంబాన్ని కానీ అసలు తాకనే తాకవు. కాబట్టి ఈ విధంగా మీరు రేపు సోమవారం చేస్తే కష్టాలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఎవరైతే సోమవారం రోజున శివుణ్ణి ఎలా పూజించినా సరే, లేదా బిల్వదళానికి అంటే బిల్వదళం యొక్క చెట్టుకి నీరుని పోసిన బిల్వదళాన్ని సేకరించినా మీ కష్టాలు తొలగిపోతాయి. అయితే మనకు ప్రకృతి రీత్యా కొన్ని చెట్లకి అద్భుతమైనటువంటి శక్తులు ఉంటాయి. కొన్ని చెట్లు అనేవి మనకు దైవాంగికమైనటువంటివిగా పరిగణించబడతాయి. హిందూ సాంస్కృతి ధర్మాల ప్రకారం చెట్లను పూజించే ఆచారం ఉంది.
మన భారతదేశంలోనే చెట్లను దైవంతో సమానంగా భావించి పూజిస్తూ ఉంటాము. చెట్లను పూజించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని, కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారని మన నమ్మకం. అయితే మరి ఈ చెట్లకు ఎందుకు ఇంతటి శక్తి, ఎందుకు ఇంత గొప్ప స్థానాన్ని చెట్లు పొంది ఉన్నాయి అంటే గనక, చెట్లు అనేవి లక్ష్మీదేవి ఉద్భవించే సమయంలో, అంటే అమ్మవారు పాలసముద్రం నుండి జన్మించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా వచ్చాయి, అంటే జన్మించాయి. అప్పటి నుండి చెట్లకి కూడా చాలా శక్తి ఉంటుంది. ఆ కల్పవృక్షాలలో లక్ష్మీదేవి వృక్షాలు చాలా ఉన్నాయి. అందులో బిల్వదళం ఒకటి, వేప, బిల్వదళం, జిల్లేడు చెట్టు, మందారం చెట్టు, అదేవిధంగా మనకు తెల్ల జిల్లేడు చెట్టు, అలానే ఉమ్మెత్త పూల చెట్టు, అలానే తులసి చెట్టు, మొట్టమొదటి భాగంలో గరిక, ఈ చెట్లు అన్నీ కూడా దైవాంగికమైనటువంటివి. వీటికి దైవశక్తి ఉంటుంది. అందుకే వీటిని దైవ పూజ చేసినప్పుడు పూజకి ఫలితం అనేది అద్భుత స్థాయిలో ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం ఈ విధంగా ఈ చెట్లతో, ఆకులతో, పూలతో పూజను చేస్తూ ఉంటాము. అదేవిధంగా తమలపాకు మొట్టమొదటి స్థానాన్ని పొంది ఉంటుంది. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకున్న లేదా తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటమే కాదు, thamala తమలపాకు యొక్క ఆకుతో పూజలు, పరిహారాలు, వ్రతాలు చేసిన మంచి పుణ్యం వస్తుంది. ఏ పూజలో అయినా ఏ వ్రతంలో అయినా ముందుగా తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటాము. ప్రతి పూజలో, వ్రతంలో తమలపాకుని ఉపయోగించి తమలపాకులో మనం గౌరీమాతను అలానే పసుపు గణపతిని చేసి పెట్టి పూజించి ఆ తర్వాత పూజలు చేస్తాము. అలానే శుభప్రదమైన మంగళకరమైన వస్తువులను అంటే కుడుక కానీ లేదా పెళ్ళిళ్ళు, వివాహాది శుభకార్యంలో కూడా బంగారాన్ని కూడా తమలపాకుల్లో పెట్టి పూజను చేస్తూ ఉంటారు. తమలపాకు అంతటి గొప్ప స్థానాన్ని పొంది ఉంది. ఇక ఈ తమలపాకుతో మనం రేపు సోమవారం రోజు ఇంటి సింహద్వారం ముందు భాగంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా చేస్తే మన కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి డబ్బు గాలిలా దూసుకు vasthune ఉంటుంది. సమస్త పాపాలన్నీ పోయి లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహానికి పాత్రులం అవుతాము. ఇక శివుని అనుగ్రహంతో పాటు సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాము. కాబట్టి తమలపాకుతో మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని రేపు సోమవారం రోజు చేయాలి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముందుగా రేపు సోమవారం రోజు మనం చెప్పుకున్నట్టు శివుణ్ణి పూజించాలి. శివుడికి నచ్చిన పూలతో, శివుడికి నచ్చిన దీపాన్ని వెలిగించి, శివుడికి నచ్చినటువంటి ప్రసాదాన్ని సమర్పించి, అభిషేకాన్ని చేసి, బిల్వదళాన్ని సమర్పించి, విభూదిని శివుడికి సమర్పించిన తర్వాత ఈ పూజను చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అయితే ముందుగా మనం ఈ పూజలన్నీ చేశాక మన మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. శివుడిపైన భారం ఉంచి నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. అప్పుడు ఖచ్చితంగా మన యొక్క దరిద్రం తొలగిపోతుంది. అదృష్టం మనల్ని ఖచ్చితంగా వరిస్తుంది. సకల సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఇంతకీ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అలానే ఇంకొక విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Repu somavaram రోజున సాయంకాలాన ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారాన్ని చేసే ముందు గడపను శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గు వేసి అలంకరించి తరువాత సింహద్వారానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించి ఆ తరువాత ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారం కూడా ఎడమవైపునే చెయ్యాలి. ఇంతకీ పరిహారం ఎలా చెయ్యాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకుని శుభ్రంగా నీటితో కడగండి. డస్ట్ లేకుండా తడి లేకుండా తుడిచేసి ఆ తరువాత గంధంతో స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. గంధంతో స్వస్తిక్ గుర్తుని వేశాక ఆ తరువాత ఆ స్వస్తిక్ గుర్తులో మనం దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే స్వస్తిక్ గుర్తుని వేసి కుంకుమను పెట్టి తరువాత అందులోనే పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలను కూడా వెయ్యాలి. అలా వేశాక అందులోనే గౌరీమాత యొక్క ప్రతిరూపమైనటువంటి పసుపు పసుపు అనేది చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. చిన్నగా పసుపుతో గౌరీమాతను చెయ్యాలి. అలా చేసేసి దానికి అక్షంతలు వేసి కుంకుమను పెట్టి ఎర్రని పుష్పాన్ని పెట్టాలి. ఇలా తమలపాకులో పెట్టేసి తరువాత అమ్మవారిని అంటే చూసుకోవాలి. ఆ తమలపాకు ముందర ఒక దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించి ఆ తమలపాకులో పెట్టినా పర్వాలేదు, తమలపాకులో పెట్టి గౌరీమాతను కాస్త ముందుకని జరిపినా పర్వాలేదు. ఇలా చేసేసి అక్షంతలు పుష్పం సమర్పించేసి మనసులో శివుణ్ణి పార్వతీదేవిని తలుచుకొని మీ యొక్క సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది బాగా సంపాదించాలి, డబ్బు vasthune ఉండాలి అని మనసులో వేడుకోండి. ఇలా వేడుకోవటం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. శివపార్వతుల అనుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు ఏదో ఒక రూపంలో దూసుకు vasthune vuntundi. ఇక కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఈ విధంగా రేపు ఖచ్చితంగా చెయ్యండి. మరి మరుసటి రోజు మంగళవారం రోజున ఆ తమలపాకును ఏం చెయ్యాలి, ఆ పసుపు గౌరీమాతను ఏం చెయ్యాలి అంటే గనక మరుసటి రోజు మంగళవారం రోజున ఆ గౌరీమాత ఉంటుంది కదా, అంటే పసుపు గౌరీమాత ఉంటుంది కదా, ఆ పసుపు రంగు గౌరీమాతను తీసి మనం తులసి మొక్క మొదట్లో వేయవచ్చు. అలానే ఆ తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయవచ్చు, లేదా తులసి మొక్క మొదట్లో పెట్టినా పర్వాలేదు. ఈ విధంగా చేస్తే మీకు డబ్బు అనేది దూసుకు వస్తుంది. ఎందుకంటే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి, జాతకంలో ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక మీ జన్మ అనేది ధన్యమైపోతుంది. శివపార్వతుల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది Repu somavaram. అలానే శ్రీరామ నవమి కంటే ముందు వస్తున్నటువంటి రోజు మర్చిపోకుండా ఇలా చెయ్యండి. మీ దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.